Madanapalle files దగ్ధం కేసులో విచారణ వేగంగా జరుగుతుంది. ఈ కేసులో ఇద్దరు ఆర్డీఓలను ప్రభుత్వం సస్పెండ్ చేసింది. కుట్రపూరితంగానే ఫైళ్లు తగలబెట్టారని అధికార పక్షం అంటుంది. ఈ కేసులో ఎంతటి వారున్నా వదిలే ప్రసక్తే లేదంటుంది.
Madanapalle సబ్ కలెక్టరేట్లో ఫైళ్లు కాలిపోయిన కేసును ఏపీ ప్రభుత్వం సీరియస్గా ఎంక్వైరీ చేస్తోంది. ఈ కేసులో విచారణ జరుగుతుండగానే గత ఆర్డీఓ మురళి, ప్రస్తుత ఆర్డీఓ హరిప్రసాద్, అలాగే సీనియర్ అసిస్టెంట్ గౌతమ్ను ప్రభుత్వం సస్పెండ్ చేసింది. ఉన్నతాధికారులకు సమాచారం ఇవ్వకపోవడం, పోలీసులను సెక్యూరిటీగా పెట్టకపోవడం, రెవెన్యూ ఫైళ్లు కాలిపోవడంలో నిర్లక్ష్యం వహించడం వంటి అభియోగాలతో క్రమశిక్షణా చర్యలు తీసుకున్నారు. ఫైల్స్ దగ్ధం చేసిన ఘటన ప్రమాదం కాదని కుట్రలో భాగంగానే తగలబెట్టారన్నారు రెవెన్యూ శాఖ స్పెషల్ సీఎస్ సిసోడియా. ఫైళ్లపై ఏదో కెమికల్ చల్లారన్నారు.
100% అక్కడ షార్ట్ సర్క్యూట్ జరిగే అవకాశం అయితే లేదు. ఎందుకంటే అది ఫైర్ వాళ్ళు the director of electricity safety వచ్చి మొత్తం చెక్ చేసి ముందు మీటర్ చెక్ చేశారు. సపోజ్ ఇది ఫైర్ యాక్సిడెంట్ కాగానే ఇది అంతా కాలిపోతే సడన్గా అది అంతా పడిపోవాలి, మీటర్లో ఆ రీడింగ్ వస్తుంది. అలా కాదు, స్లోగా కాల్చడం మొదలైతే ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఆపుకుంటూ వచ్చి, అంటే స్లోగా ఈ వోల్టేజ్ మీటర్ తాలూకా రీడింగ్ తగ్గుతూ ఉంది. తర్వాత ఫైనల్గా ఆఫ్ కోర్స్ అది ఫర్ సేఫ్టీ దాన్ని బంద్ చేశారు. నెంబర్ 1 ఇది కాదు.
జూలై 21వ తేదీ రాత్రి 11:30 గంటల సమయంలో ఫైళ్లు దగ్ధమయ్యాయి. ఫైల్స్ దగ్ధం కేసులో కుట్రకోణం దాగి ఉందని ఏపీ రెవెన్యూ శాఖ మంత్రి అనగాని సత్యప్రసాద్ అనుమానం వ్యక్తం చేశారు. ఈ ఘటన వెనుక ఎంతటి వారున్నా వదిలిపెట్టేది లేదన్నారు.
ఒక రాజకీయ నాయకుడి చేతిలో అధికారులు కీలుబొమ్మలుగా ఉండి రెవెన్యూ అంటే కార్యాలయంలోనే భద్రత లేకుండా పోయినటువంటి పరిస్థితి. సమయం వచ్చినప్పుడు పెద్దిరెడ్డి అయితే ఏముంది, జగన్మోహన్ రెడ్డి అయితే ఉంది, ఎవరు తప్పు చేస్తే వాళ్ళు తప్పకుండా విచారణ చేస్తాము, తప్పకుండా ఎలాంటి పరిస్థితి అయినా ఎవరి వస్తే తప్పకుండా చేస్తాం. దానికి ఎవరి కోసం ఎవరు భయపడేది కాదు, కావాలని టార్గెట్ చేసింది కాదు. అతను అనుయాయులు అతను పెట్టి క్లియర్ కట్గా కనపడుతూ ఉన్నాయి కాబట్టి మేము దాని ప్రకారంగా చట్టం ప్రకారంగానే పోతున్నాం.
Madanapalle సబ్ కలెక్టర్ కార్యాలయంలో జరిగిన అగ్ని ప్రమాదంపై కర్నూలు డీఐజీ ప్రవీణ్ కీలక వ్యాఖ్యలు చేశారు. ఈ కేసు విచారణను సీఐడీకి ఇస్తామన్నారు. ఒక ఎమ్మెల్యే, మాజీ ఎమ్మెల్యేపై కేసు నమోదైందని చెప్పారు. ద్వారకానాథ్ రెడ్డి, మాజీ ఎమ్మెల్యే నవాజ్ బాషాపై కేసు నమోదు చేసినట్లు చెప్పారు. ద్వారకానాథ్ రెడ్డి, నవాజ్ బాషా ఇళ్లలో జరిపిన సోదాల్లో ఉండకూడని పత్రాలు ఉన్నాయన్నారు. దానిపై కేసు నమోదు చేశామన్నారు. పత్రాలు ఎందుకున్నాయో విచారిస్తున్నామని చెప్పారు. Madanapalle ఘటనలో వారంలో ఫోరెన్సిక్ రిపోర్ట్ వస్తుందన్నారు. రిపోర్ట్ ఆధారంగా విచారణ చేసి అరెస్ట్ చేస్తామన్నారు.